కాబట్టి నేను ఈ పాట పాడినటువంటి మంగ్లీని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. ఎన్ని పాటలు ఆ మంచి రస్టిక్ గొంతుతో పాడి సూపర్ డూపర్ హిట్ చేసావు Mangli. Mangli on stage please. అంటే ఒక సాంగ్ సూపర్ డూపర్ సక్సెస్ అవ్వాలి అంటే ఆ పాట మ్యూజిక్, లిరిక్స్, పాడిన వాళ్ళు, ఆడిన వాళ్ళు, ఫైనలీ చూసిన వాళ్ళు అందరూ కలిస్తేనే ఒక సాంగ్ సూపర్ డూపర్ హిట్ అవుతుంది. అలాంటి ఒక సూపర్ డూపర్ హిట్ సాంగ్ పాడిన మంగ్లీని వేదిక మీదకి ఆహ్వానించేస్తున్నాము. Mangli, welcome to Family Star pre release event. Same pinch.
Hello Narasimha Reddy engineering college, ఎలా ఉన్నారు అందరూ?
Mangli, అందరూ బాగున్నారు కానీ కొంతమంది మాత్రం శివ సినిమాలో నాగార్జున గారు చైన్ లాగినట్లు లాగుతున్నారు అక్కడ, కొంతమంది ఏమో ట్రైన్లో చైన్ లాగినట్లు లాగుతున్నారు. అవి మాత్రం చేయకండి. ఆ చైన్ తర్వాత మొత్తం తీగలాగితే డొంక ఊడినట్టు నెత్తి మీద పడుతుంది. Please be careful. Okay Mangli, please. Okay, so yes Mangli, ఏంటి పాటతో మొదలు పెడతావా మాటతో మొదలు పెడతావా?
సాహో సమస్తము ఏలుకొనేలా, సర్వం ఇవాళని ముందర ఉంచా, ఎగబడి దండయాత్ర చేరా, కళ్యాణి వచ్చా వచ్చా. సింగ్ విత్ మీ. పంచ Kalyani తెచ్చా తెచ్చా.
Mrunal singing, Mrunal singing. ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం. నేను మృణాల్కి మైక్ ఇస్తాను, తను కూడా పాడుతుంది అక్కడ. అమ్మా ఎవరైనా మృణాల్కి మైక్ ఇవ్వండి ఒకసారి.
ఈ సాంగ్ అందరికీ వచ్చు కదా? ఓకే మృణాల్ గారు రెడీ?
కళ్యాణి వచ్చా వచ్చా, పంచ కళ్యాణి తచ్చా తచ్చా.
కళ్యాణి వచ్చా వచ్చా, పంచ కళ్యాణి తెచ్చా తెచ్చా, సింగారి చేయందించా, ఏనుగంబారి సిద్ధం గుంచా. Thank you,
I can never match you.
thank you, thank you, thank you so much. So first of all ఇంత బ్యూటిఫుల్ మెలోడియస్ సాంగ్ ఇచ్చినందుకు గోపి సుందర్ సార్కి నేను thanks చెప్పుకోవాలి. ఎప్పుడైనా ఎవరైనా కూడా మా సాంగ్స్, పెప్పీ సాంగ్స్, mangli అంటేనే మా సాంగ్స్, పెప్పీ సాంగ్స్ అంటారు, కానీ ఇంత మెలోడీ సాంగ్ పాడినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. Thank you so much Dil Raju గారు, thanks a lot. ఈ సాంగ్ మంగ్లీయే పాడాలి పక్కా అని చెప్పి మీరు చాలా కోషిష్ చేస్తారు. Thank you, thanks a lot. And Vijay Devarakonda గారి గురించి ఏం చెప్పాలి ఇక?
అర్జున్ రెడ్డితో యూత్లోనే మొత్తం యూత్ స్టార్ అయిపోయాడు. ఫ్యామిలీ స్టార్తోని మీ అందరి ఇండ్లల్లో Family star లాగా అయిపోతున్నాడు. సో శోభన్ బాబు గారు ఒకప్పుడు Family star అంటేనే శోభన్ బాబు గారు, ఇప్పుడు Family star అంటే Vijay Devarakonda గారు. అలా అందరి ఇండ్లల్లో ఫ్యామిలీ స్టార్గా అయిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్న Vijay Devarakonda గారికి 100 క్రోర్ గీత గోవిందంతో మీరు బ్లాక్ బస్టర్ కొట్టేశారు. ఈ మూవీ ఇంకా 200-300 క్రోర్ కలెక్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్న Vijay Devarakonda గారు మీకు అండ్ మృణాళిని గారు మీకు కూడా చాలా చూడముచ్చటగా ఉంది మీ ఇద్దరు జంట, అద్భుతంగా ఉంది. And thank you so much Parashuram గారు, దగ్గరుండి నాతో నా పాట పాడించుకున్నారు మీరు. Thanks a lot and thank you and all the best Sirish గారు, దిల్ రాజు గారు అండ్ అందరికీ, టీం అందరికీ wish you all the best. Congratulations. Thank you, thanks a lot, love you.
Thank you so much Mangli, thank you.